వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 862వ వినిపించే కథ VK 862 శ్రీ గన్నవరపు నరసింహమూర్తి గారి కథ Yudham. ఇది దేశం కోసం కథలు సిరీస్ కథ. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ గన్నవరపు నరసింహమూర్తి గారు సివిల్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చేశారు. రైల్వే పిఎస్యులో అడిషనల్ జనరల్ మేనేజర్గా పనిచేశారు. 42 నవలలు, 780 కథలు, ఆంగ్లంలో రైల్వే ఇంజనీర్ల కోసం ఒక పుస్తకం, పత్రికల్లో చాలా వ్యాసాలు వారి కలం నుండి జాలువారాయి. అప్పుడప్పుడు ఇంజనీరింగ్ కళాశాలల్లో సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు గంధం చెట్టు, తూర్పు పడమర, ఉడతా భక్తి, గాలివాన, వీణ వేదనం, గమ్యం, అక్షరాభ్యాసం, మట్టి వాసన, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్న 9 కథా సంపుటాలు, మట్టి మనుషులు, అంకురం, తూర్పు సంధ్యారాగం, సింధూరం, స్వర్ణమయూరం, అరణ్యం అన్న 6 నవలలు వెలువరించారు. ధ్వజస్తంభాలు అనే వ్యాస సంపుటి ఈ మధ్యనే వెలువడింది. వారి కథ ఇప్పుడు విందాం.
మంచితనానికి ఫలితం వంచన, మనిషికి మిగిలేదేమిటి వేదన, ఆరని తీరని వేదన, ఆవేదన.
గ్రీష్మం కావడంతో 9 గంటలకే సూర్యుడు తన ప్రతాపాన్ని చూపటం మొదలుపెట్టాడు. శ్రీధర్ బస్టాండ్ చేరుకునేసరికి పల్లె వెలుగు బస్సు హారన్ కొడుతూ వచ్చి ఆగింది. కొద్ది క్షణాల తర్వాత బ్యాగ్ చేత్తో పట్టుకుని బస్సు దిగుతున్న ప్రకాష్ను చూసి ఆనందంతో ప్రకాష్ అంటూ చెయ్యి ఊపాడు శ్రీధర్. ప్రకాష్ కూడా శ్రీధర్ని చూసి చెయ్యి ఊపుతూ అతని దగ్గరగా వచ్చాడు. ఏరా, చాలా రోజులకి నీ దర్శనం, ఇన్నాళ్ల తరువాత నేను గుర్తుకొచ్చానట్రా అన్నాడు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ శ్రీధర్. ఇప్పటికైనా వచ్చినందుకు సంతోషించు, అయినా నేను తెచ్చిన తీపి కబురు వింటే నీ కోపం పోయి ముఖం ఆనందంతో వెలిగిపోతుంది తెలుసా అన్నాడు ప్రకాష్.
ఇంకా నా జీవితంలో తీపి కబుర్లేముంటాయిరా? జరగవలసిన నష్టం ఏదో నా కాలు పోవడం ద్వారానే జరిగిపోయింది. సరే, ఆ విషయాలన్నీ ఇప్పుడెందుకు గాని వెళ్దాం పద అంటూ వాకింగ్ స్టిక్ని నేల కాంచుతూ నడవటం మొదలుపెట్టాడు. అప్పుడు అతని కాలుని పరిశీలనగా చూశాడు ప్రకాష్. అంత పరిశీలనగా చూస్తే తప్ప పెట్టుడు కాలని తెలియదు. శ్రీధర్ని అలా చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒకప్పుడు ఎలా ఉండేవాడు శ్రీధర్? ఉరికే జలపాతంలా చురుగ్గా ఉండేవాడు, చిరుతలా పరిగెత్తేవాడు. అటువంటి వాడు ఇప్పుడు ఇలా వంటి కాలుతో ఎలా నెగ్గుకొస్తున్నాడో. ఏంట్రా ప్రకాష్ మౌనంగా ఉన్నావు? అర్జెంటుగా వస్తున్నానని నీ ఫోన్ రాగానే మొదట్లో చాలా కంగారు పడ్డాను. మీ ఇంట్లో అందరూ బాగున్నారా? అంతా బాగున్నారా. అది సరే, అప్పుడే నీ కాలు పోయి సంవత్సరం కావస్తోందంటే నమ్మబుద్ధి కావడం లేదురా. నిజానికి ఆ రోజును తలుచుకుంటే నాకు ఇప్పటికీ ఒళ్ళు గొగ్గర పొడుస్తుంది. ఒక్క క్షణం నీ అడుగు ఆలస్యం అయి ఉంటే నీకు ఆ ప్రమాదం తప్పి ఉండేది. ఏం చేస్తాం, ఏదీ మన చేతిలో లేదు. నిజానికి ఆ రోజు నీ వల్లే మన రెజిమెంట్ మొత్తం ప్రాణాలతో బయటపడింది. ఇప్పటికీ మన ఫ్రెండ్స్ ఎవరు కనిపించినా నిన్ను తలుచుకోకుండా ఉండలేరు. అయినా ఈ విషయంలో దేవుడు నీకు అన్యాయం చేశాడనిపిస్తుంటుంది. కంట్లో తడిని రుమాలతో తుడుచుకుంటూ చెప్పాడు ప్రకాష్. సర్లేరా, నువ్వే అన్నట్టు ఏదీ మన చేతిలో లేదు. నా నుదుట అలా రాసుంది కాబోలు, అందుకే అలా జరిగింది. ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు గాని ఇంకేమన్నా మాట్లాడు. ఇంతకీ ఈ జైపూర్ ఫుట్ని ఎప్పుడు పెట్టించుకున్నావు? ఇప్పుడు సులభంగా నడవగలుగుతున్నావా? ఇది పెట్టి 4 నెలలైందిరా. మొదట్లో ఇబ్బందిగా ఉన్నా ఇప్పుడు అలవాటైపోయి పర్వాలేదు, బాగానే నడుస్తున్నాను. అలా ఇద్దరూ మాట్లాడుతుండగానే శ్రీధర్ ఇల్లు వచ్చేసింది. ఇంటి వరండాలో కొందరు విద్యార్థులు చదువుకుంటూ కనిపించారు. ఏదో సమయం గడవడానికి ఉదయం సాయంత్రాలు కొందరు పిల్లలకి ట్యూషన్లు ఉచితంగా చెబుతున్నాను అన్నాడు శ్రీధర్. ఇంట్లో ఎవరూ లేరేమిట్రా? అయినా ఊరికి దూరంగా ఇక్కడ ఇల్లు కట్టావేంట్రా? కుర్చీలో కూర్చుంటూ అడిగాడు ప్రకాష్. కార్గిల్ యుద్ధం ముగిసి నా కాలు పోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి మా అమ్మ చనిపోయింది. అన్నదమ్ములు కూడబలుక్కుని నాకు సక్రమంగా రావాల్సిన 10 ఎకరాల పొలానికి కేవలం 6 ఎకరాలే ఇచ్చి మిగతాది ఇవ్వమని గొడవ చేశారు. యుద్ధానికి ముందు పిల్లనిస్తానన్న మామగారు నా కాలు పోవడం చూసి మా పెళ్లిని రద్దు చేశాడు. ఇలా ఎన్నో సమస్యలు. అందుకే ఒంటరిగా ఊరికి దూరంగా ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉంటున్నాను, బట్టలు మార్చుకుంటూ చెప్పాడు శ్రీధర్. నువ్వు చెబుతున్నవి వింటుంటే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతోందిరా. మనుషుల్లో మరీ ఇంత స్వార్థమా?
ఈ ప్రపంచంలో స్వార్థం లేనిది ఎవరికిరా? సర్లే, ముందు స్నానపానాదులు కాని తర్వాత మాట్లాడుకుందాం అంటూ ప్రకాష్కి బాత్రూమ్ చూపించాడు. ప్రకాష్ స్నానానికి వెళ్ళిన తర్వాత శ్రీధర్కి గతం గుర్తుకు రాసాగింది. ప్రకాష్తో కార్గిల్ సెక్టార్లో గడిచిన రోజులు గుర్తుకు రాసాగాయి. కార్గిల్ యుద్ధం గుర్తుకు రాసాగింది. తను కాలు పోగొట్టుకున్న ఆ భయంకరమైన కాళరాత్రి గుర్తుకు వచ్చింది. అలా గతం అలలు అలలుగా అతని కళ్ల ముందు కనిపించసాగింది. కాశ్మీర్లోని కార్గిల్ సెక్టార్లో హేమంతం కావడంతో చలి విపరీతంగా ఉంది. మంచు వర్షంలా కురుస్తూ రహదారులన్నింటినీ కప్పేసింది. పాకిస్తాన్తో యుద్ధం మొదలై 10 రోజులు కావస్తోంది. శ్రీధర్ ఆ రెజిమెంటులో ఓ సోల్జర్. అతను మిలిటరీలో చేరి 2 ఏళ్లయింది. ప్రస్తుతం విమానాలతో పాకిస్తాన్ సేనలు తలదాచుకున్న బంకర్స్ మీద దాడులు చేస్తోంది భారత వాయుసేన. ఇంకా ఓ 50 బంకర్లు ఉన్నట్టు రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా ద్వారా సమాచారం అందింది సైన్యానికి. వాటిని నాశనం చేస్తేనే యుద్ధం పూర్తవుతుంది. శ్రీధర్ ఆ రోజు తన టెంట్లో విచారంగా కూర్చుని ఉన్నాడు. ఈ యుద్ధం ఎప్పటికి పూర్తవుతుందో, తను ఎప్పుడు ఇంటికి వెళ్తానో అని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతనిది విజయనగరం దగ్గర ఒక పల్లె. శ్రీధర్ తల్లి లక్ష్మీదేవి బలవంతం చేసి అతన్ని మిలిటరీకి పంపింది. అతని ఇద్దరు అన్నలు పల్లెటూరులో వ్యవసాయం చేస్తుంటారు. నెల రోజుల క్రితం శ్రీధర్కి ఇంటి నుంచి ఉత్తరం వచ్చింది. అందులో తల్లికి ఒంట్లో బాగోలేదని వెంటనే బయలుదేరి రమ్మనమని అతని పెద్దన్న వ్రాశాడు. అతను సెలవు పెట్టి ఇంటికి వెళ్ళేసరికి ఆమె ఆయాసంతో బాధపడుతోంది. కానీ అదృష్టవశాత్తు శ్రీధర్ వెళ్ళిన 2 రోజులకి ఆమె కొద్దిగా కోలుకుంది. కానీ తరచూ తనకి ఆరోగ్య సమస్యలు తలెత్తుతుండడంతో ఈసారి శ్రీధర్కి పెళ్లి చేసేయాలని నిశ్చయించుకుంది. అందుకే ఆ ఊళ్ళోని తమ దగ్గరి బంధువు సూర్యారావు కూతురు మాధవితో శ్రీధర్ వివాహాన్ని కుదిర్చి ముహూర్తాలు పెట్టించింది. తను చనిపోయేలోపు ఆఖరి కొడుకు శ్రీధర్ వివాహం చేసేయాలని ఆమె కోరిక. శ్రీధర్ మరో నెల రోజులు సెలవు పొడిగించాడు. కానీ వారం రోజుల తర్వాత పిడుగులా వచ్చింది టెలిగ్రామ్. కార్గిల్ యుద్ధం మొదలైందని, వెంటనే సెలవుని రద్దు చేసుకుని తమ హెడ్ క్వార్టర్స్కు రిపోర్టు చేయమని అందులో ఉంది. ఆ విధంగా అతని పెళ్లి ముహూర్తం పొడిగించబడింది. మర్నాడే శ్రీధర్ కార్గిల్ బయలుదేరి వచ్చేశాడు. మనిషైతే వచ్చాడు, కానీ అతని మనసంతా ఇంటి మీదే ఉంది. రాత్రంతా అతనిది పెట్రోల్ డ్యూటీ కాబట్టి సమయం గడిచిపోతుంది. ఆ రోజు శ్రీధర్ టెంట్లో ఉండగా పక్క టెంట్లోని మరో తెలుగు సిపాయి ప్రకాష్ అతని దగ్గరికి వచ్చాడు.
ఏరా శ్రీ, ఏం చేస్తున్నావు? క్యాంటీన్ వెళ్దాం పదా, వేడిగా చాయ్ తాగితే మైండ్ ఫ్రెష్ అవుతుంది అంటూ అతన్ని క్యాంటీన్కి తీసుకెళ్ళాడు. చాయ్ తాగుతూ, ఏంట్రా ప్రకాష్ విషయాలు అడిగాడు శ్రీధర్. ఈ యుద్ధం ఇంకా 2 నెలలకు పైగా కొనసాగేటట్లుందిరా. పాకిస్తాన్ వాళ్ళ బంకర్లని మన వాళ్ళు గుర్తించలేకపోతున్నారట. పాకిస్తాన్ కూడా ఈ యుద్ధాన్ని ఎలాగైనా పొడిగిద్దామని చూస్తోందిట అన్నాడు ప్రకాష్. తర్వాత కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడి వెళ్ళిపోయాడు ప్రకాష్. అతను వెళ్ళిన తర్వాత శ్రీధర్ తీవ్రంగా ఆలోచించసాగాడు. ఈ యుద్ధం ఎప్పుడు పూర్తవుతుంది? ఎప్పుడు తన ఊరు పెడతాడు? అమ్మ ఆఖరి దినాల్లో ఆమె దగ్గర ఉండాలన్న కోరిక నెరవేరుతుందా? ఆలోచనలతో అతని మస్తిష్కం వేడెక్కసాగింది. కాసేపటి తర్వాత ఉత్తరాలు ఏవైనా వచ్చాయేమోనని కనుక్కునేందుకు బ్యారక్స్కి వెళ్ళాడు. అక్కడ హవాల్దారిని కనుక్కుంటే ఒక ఉత్తరం వచ్చిందని అతనికిచ్చాడు. అది అతని తల్లి లక్ష్మీదేవి రాసింది. అందులో దేశమాత కోసం యుద్ధం చెయ్యమని, తన ఆరోగ్యం గురించి బాధపడవద్దని, యుద్ధం పూర్తయిన తర్వాతే రమ్మనమని ఆమె వ్రాసింది. ఆ ఉత్తరాన్ని చదివిన తర్వాత అతని మనస్సు శాంతించింది. మర్నాటి నుంచి పూర్తి స్థాయి యుద్ధం మొదలైంది. వారం రోజుల్లో చాలా బంకర్స్ ఉన్నాయని, వాటిలో చాలామంది శత్రు సైనికులు దాక్కుని ఉన్నారని రిపోర్ట్లు రావడంతో శ్రీధర్ వాళ్ళ రెజిమెంటు ఆ రాత్రే వాటిని నాశనం చేయాలని నిశ్చయించుకుంది. ఆ కొండని తెల్లవారి 3 గంటల సమయంలో ఎక్కి వాళ్ళు దాక్కున్న బంకర్స్ మీద బోఫోర్స్ తుపాకీలతో ముట్టడించింది భారత సైన్యం. కానీ మన సైనికులు ఊహించిన దానికన్నా అక్కడ పాకిస్తాన్ సైనికులు ఎక్కువగా ఉండడంతో వాటిని స్వాధీనం చేసుకోవటం కష్టమైంది భారత సైన్యానికి. ఇరువురు మధ్య భీకర యుద్ధం జరిగింది. తెల్లవారేదాకా వాళ్లతో పోరాడటం చాలా కష్టం అనిపించసాగింది శ్రీధర్ బృందానికి. తెల్లవారితే యుద్ధ విమానాలు వస్తాయి. ఓ పక్క ఫైరింగ్, ఇంకో పక్క బంకర్లను పేల్చటం, ఇలా 2 గంటల పాటు భీకర పోరాటం జరిగింది. అప్పటికి చాలా బంకర్స్ నాశనం అయ్యాయి. చాలామంది పాక్ సైనికులు చనిపోయారు. చివరి బంక్ని అటాక్ చేసినప్పుడు దురదృష్టవశాత్తు ఒక పాక్ సైనికుడు వెనక నుంచి జరిపిన కాల్పుల వల్ల ఆ బుల్లెట్ శ్రీధర్ కాల్లోకి చొచ్చుకుపోవడం వల్ల అతను నేల కొరిగిపోయాడు. ఇంతలో తెల్లవారడంతో భారత యుద్ధ విమానాలు వచ్చి వాళ్ళ బంకర్స్ మీద దాడి చేయడంతో చాలామంది శత్రు సైనికులంతా చనిపోయారు. మరికొందరు ప్రాణాలతో పట్టుబడ్డారు.
గాయపడ్డ శ్రీధర్ని హెలికాప్టర్లో మిలిటరీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ తప్పని పరిస్థితుల్లో కాలుకి ఆపరేషన్ చేసి దాన్ని తొలగించారు డాక్టర్లు. ఒక్కసారిగా ఆ కొండల్లో తుపాకీల మోత ఆగిపోయింది. భారత్ విజయ పతాకం కార్గిల్ కొండల్లో రెపరెపలాడుతూ ఎగరసాగింది. ఆ రోజు నుంచి వారం రోజుల పాటు దేశమంతా సంబరాలు చేసుకుంది. కాలు పోగొట్టుకున్న శ్రీధర్ని మిలిటరీ విమానంలో విశాఖపట్నం తీసుకొచ్చి అక్కడి నుంచి వ్యాన్లో అతని ఇంటికి చేర్చారు. శ్రీధర్కి పోయిన తన కాలును చూస్తే దుఃఖం వేయసాగింది. తాము యుద్ధంలో గెలిచామన్న సంతోషం కన్నా ఒంటి కాలుతో గడవబోయే భావి జీవితం గుర్తుకొచ్చి భయం వేయసాగింది. కానీ అతను ఇంటికి చేరేసరికి అతనికి అమ్మ గుమ్మంలో కనిపించలేదు. అతను గాభరా పడుతూ అమ్మేది అడిగాడు తన అన్నల్ని. కొద్దిసేపు మౌనం తర్వాత అతని పెద్దన్న కంట తడిపెడుతూ, నువ్వు వెళ్ళిన వారం రోజులకి అమ్మ చనిపోయిందిరా. చనిపోయే ముందు నీకు ధైర్యం చెప్పాలని లేవలేని స్థితిలో కూడా నీకు ఉత్తరం రాసింది. చనిపోయే ముందు నీకు ఆ విషయాన్ని చెప్పొద్దని మాట తీసుకుని మరీ కన్ను మూసింది అని చెప్పాడు. మరో 2 రోజుల తర్వాత అవిటిబాడిన శ్రీధర్కి తన కూతురు మాధవినిచ్చి పెళ్లి చేసి ఆమె జీవితాన్ని నాశనం చేయలేనని, అందుకే ఆ వివాహాన్ని రద్దు చేస్తున్నానని శ్రీధర్ కుటుంబానికి సూర్యారావు కబురు పంపాడు. ఇదిరా జరిగింది ప్రకాష్. మనం కార్గిల్ కొండల్లో మంచులో తడుస్తూ శత్రువుల పడగనీడల మధ్య 2 ఏళ్లు గడిపాం. అయినా సమయం ఎలా గడిచిపోయిందో తెలియదు. కానీ యుద్ధం తర్వాత నా కాలు పోయి ఈ ఊరొచ్చిన తర్వాత కాలం ముందుకు కదలడం లేదు శ్రీధర్ చెప్పుకుపోతున్నాడు. ప్రకాష్, శ్రీధర్ ఇద్దరూ ఆ సాయంత్రం ఏటిబొడ్డుకు వచ్చి కబుర్లు చెప్పుకోసాగారు. అయినా నీ కాలు పోవడానికి పెళ్లికి ఏం సంబంధంరా? ఒకవేళ ఆ రోజు టెలిగ్రామ్ రాకుండా ఉండి మీ పెళ్లి అయిన తర్వాత యుద్ధంలో నీ కాలు పోతే ఏం చేస్తాబట్ట మీ మామ? కోపంగా అన్నాడు ప్రకాష్. ఈ ప్రపంచంలో చాలామంది స్వార్థంగానే ఆలోచిస్తారా. కానీ నీకు ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను. నన్ను కాదని మాధవికి అమెరికాలో పనిచేస్తున్న అబ్బాయితో పెళ్లి జరిపించాడు ఆమె తండ్రి. కానీ విధి వక్రీకరించి పెళ్ళైన 6 నెలలకే అతను రోడ్డు ప్రమాదంలో మరణించాడు. పాప మాధవి ఇప్పుడు ఈ ఊళ్ళోనే తండ్రి దగ్గర ఒంటరిగా ఉంటుంది.
నీ విషయాలు వింటూ నేను వచ్చిన అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ సంవత్సరం గ్యాలంటరీ అవార్డుకి రక్షణ శాఖ నీ పేరుని నామినేట్ చేసింది. మొన్ననే ఢిల్లీ వెళ్ళినప్పుడు మన హెడ్ క్వార్టర్స్ ఆఫీసుకు వెడితే ఈ విషయం తెలిసింది. ఆ విషయాన్ని స్వయంగా నీతో చెప్పాలని నేను వచ్చాను. కానీ ఇక్కడి నీ పరిస్థితిని చూస్తుంటే ఎందుకో నాకు ఆ విషయం చెప్పబుద్ధి కాలేదు. నిజానికి ఓ సైనికుడికి రిపబ్లిక్ దినోత్సవం నాడు రాష్ట్రపతి చేతుల మీదుగా శౌర్య పతకాన్ని తీసుకోవటం కన్నా గొప్ప విషయం ఏముంటుంది చెప్పు? కంట్లో నీటిని తుడుచుకుంటూ చెప్పాడు ప్రకాష్. ఈ సమాజాన్ని చూస్తుంటే నాకు జాలేస్తోందిరా ప్రకాష్. రాను రాను మనుషుల మధ్య అనుబంధాలు మసకబారిపోతున్నాయి. డబ్బే మనుషులకు ప్రధానంగా మారిపోవటం చాలా బాధ కలిగిస్తోంది. పూర్వం యుద్ధంలో పాల్గొన్న సైనికులకు సమాజంలో చాలా గౌరవం ఉండేది. ఇప్పుడు గౌరవం కాదు కదా, కనీసం సానుభూతి కూడా దొరకటం లేదు. వీళ్ళని చూస్తుంటే ఇలాంటి స్వార్థపరుల కోసమా నేను యుద్ధంలో కాలు పోగొట్టుకున్నాను అన్న బాధ కలుగుతోంది. అందుకే నువ్వు చెప్పిన వార్త నాకు అంతగా ఆనందం కలిగించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఢిల్లీ వెళ్ళి ఆ పతకాన్ని స్వీకరించాలన్న కోరిక నాకు లేదురా. శ్రీధర్ చెబుతుంటే ప్రకాష్ మౌనంగా వింటున్నాడు. మరిప్పుడేం చేస్తావురా? నాతో పాటు హైదరాబాద్ రాకూడదట్రా? నీకు కూడా నేను పనిచేసే కంపెనీలో ఉద్యోగం చూస్తాను. నేను ఎక్కడికి రానురా ప్రకాష్. ఇక్కడ నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. నా పొలాన్ని మా అన్నలు ఆక్రమించుకున్న విషయాన్ని తహసీల్దార్కి ఫిర్యాదు చేస్తే అతను డబ్బుకు అమ్ముడు పోయి నాకు న్యాయం చేయడం లేదు. అలాగే ఈ ఊరి సర్పంచ్ పేదవాళ్ల పేరు మీద బినామీ లోన్లు తీసుకుని వాళ్ళకు అన్యాయం చేస్తున్నాడు. ఈ ఊరి పిల్లలకు సరియైన విద్య, పేదవాళ్లకు సరియైన వైద్యం అందటం లేదు. ఒక్క టీచర్ కానీ డాక్టర్లు కానీ ఈ ఊరికి రావడం లేదు. ఈ సమస్యలన్నిటి మీద మనం కార్గిల్లో పాకిస్తాన్తో చేసిన యుద్ధం కన్నా పెద్ద యుద్ధమే చేయాల్సి ఉంది. అయినా వెనుకంజ వేయను. ఈ యుద్ధంలో గెలుపు నాదే, ఆవేశంగా చెప్పాడు శ్రీధర్. పదరా శ్రీధర్, చీకటి పడుతోంది. మళ్ళీ నే తెల్లారగానే బయలుదేరాలి. నువ్వు చెయ్యబోయే యుద్ధంలో నీకు విజయం కలగాలని కోరుకుంటున్నాను అన్నాడు లేస్తూ.
జీవితమంటే అంతులేని ఒక పోరాటం, బ్రతుకు తెరువుకై పెనుగులాడుటే ఆరాటం. కృషి చేశావంటే ఎదురీదేవంటే సాధించేవు గెలిచేవు నీదే జయం.
ఇంతవరకు మీరు 862వ వినిపించే కథ VK 862 దేశం కోసం కథలు సిరీస్ కథ శ్రీ గన్నవరపు నరసింహమూర్తి గారి కథ Yudham విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.